నన్ను అడుగుతున్నారు మీరు బాగానే పని చేస్తున్నారు మీ ఎన్డీఏ బాగుంది బిజెపి ఉంది పవన్ కళ్యాణ్ ఉన్నాడు పనులు బాగానే చేస్తారు అని సంతోషపడి అందరూ అడుగుతున్నారు కానీ మీ రాష్ట్రంలో ఒక భూతం ఉంది మళ్ళీ ఆ భూతం లేదని గ్యారంటీ ఏంటని అడుగుతున్నారు దీనికి మీరందరూ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి నేను ఆ రోజు అందరికీ చెప్పాను ఈ భూతాన్ని పాతాళంలో కంట్రోల్ చేశాం ఇంకా తిరిగి రాదని చెప్పాను కానీ ఇక్కడ చూస్తే అరుంధతి సినిమా చూశారా మీరు జ్ఞాపకం జ్ఞాపకం ఉందా మీకు జ్ఞాపకం ఉంటే చేరిపోయే ఓకే ఏంటి డైలాగ్ నిన్ను బదల మీరే చెప్తే బాగుంటుంది ఏదమ్మా నువ్వే చెప్పమ్మా నిన్ను వదల బొమ్మాలి నిన్ను వదల బొమ్మాలి మళ్ళా వస్తాను బొమ్మాలి మీరు ఏమా అమ్మాయికి వదల బొమ్మాలి నిన్ను వదల ఓకే దట్ ఇస్ గుడ్ నిన్ను వదల బొమ్మాలి వదల